గణపతి బొప్ప మోరియా, గణపతి బొప్ప మోరియా, గణపతి బొప్ప మోరియా అనడానికి గణపతి యొక్క మహాభక్తుడైనటువంటి మోరియా గోసాని అనే భక్తుడు ముఖ్య కారణం. గణపతిని పూజించే వారికి విఘ్నేశ్వరుడు సదా తన కృపా కటాక్షాలను అందిస్తాడని మీకు తెలుసా? అయితే ఈ మౌర్య గోసాని అనే భక్తుడు 15వ శతాబ్దంలో మహారాష్ట్రలోని పూణేకు సమీపంలో 21 కిలోమీటర్ల దూరంలో ఉన్న చించువాడి అనే గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు చించువాడి నుంచి మోరేగావ్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గణపతి ఆలయంలో గణపతిని పూజిస్తూ ఉండేవాడు. అతని పరమ భక్తికి మెచ్చినటువంటి విఘ్నేశ్వరుడు ఒకరోజు రాత్రి కలలో కనిపించి, ఇక్కడికి సమీపాన ఉన్న నదిలో నేను నా యొక్క విగ్రహం ఉంది, దాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి నన్ను పూజించమని చెప్పడం జరుగుతుంది. వెంటనే మేల్కొన్నటువంటి మౌర్య ఇది నిజమో కాదో అని వెళ్ళి అక్కడ చూసేసరికి నిజంగానే గణపతి విగ్రహం ఉంటుంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి అక్కడి గ్రామస్తులందరూ గణపతి నిజంగా మౌర్య కలలో కనిపించి చెప్పాడు, మౌర్య చాలా గొప్ప భక్తుడు అని. అప్పటి నుండి గణపతి బొప్ప మౌర్య అంటూ నమస్కరించడం ప్రారంభించారు. ఇది మౌర్య అసలు కథ.